Everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ వీడియోలో మనం తిలకము లేదా bottu ఎందుకు ధరించాలి, తిలకము ధరించుట ఆచారమా శాస్త్రీయమా అనేది తెలుసుకుందాం. మానవ శరీరంలో 7200 నాడులు ఉన్నవని స్వరశాస్త్ర మంజరి, కుండలిని ఉపనిషత్, యోగోపనిషత్, దర్శనోపనిషత్ వంటి అనేక శాస్త్రములు చెబుతున్నాయి. అందులో ముఖ్యమైనవి ida నాడి ఎడమ నాసాగ్రములో మరియు pingala నాడి కుడి నాసాగ్రములో. వీటినే చంద్ర సూర్య నాడులు అంటారు. రెండు కనుబొమ్మలకు మధ్య నుదుటి భాగంలో ida మరియు pingala అను రెండు నాడులు కలిపి సుషుమ్ నాడిగా పరివర్తనము చెందుతుంది. ఈ రెండు నాడుల ఉద్దీపనమును కుండలిని అని పేరు. ఈ స్థలములో తిలకము ధరించడం వలన కుండలిని శక్తి జాగృతమవుతుంది.
ఈ శక్తి నాడుల ద్వారా మానవ శరీరమందలి అన్ని భాగములకు ప్రాణశక్తిని అందిస్తుంది. సైన్స్ ప్రకారం మెదడులో గల భాగములలో ఎడమ భాగమునకు కుడి నాసాగ్రము pingala నాడితోనూ, కుడి భాగమునకు ఎడమ నాసాగ్రము ఎడనాడి తోనూ సంబంధం కలదు. మెడికల్ టర్మ్లో చెప్పాలంటే sympathetic, parasympathetic and central nervous system. కావున ida pingala నాడుల మధ్య తిలకము ధరించడం వలన మెదడులోని ప్రతి కణమునకు కలుపబడిన నాడుల వల్ల శరీరంలోని అన్ని భాగములకు ప్రాణశక్తి అందించబడుతుంది. అందుకే నుదుట తిలకధారణం చేయాలి. అంతేకాకుండా లలాటానికి సూర్యకిరణాలు తాకకూడదు. అందుచేత కూడా లలాటంలో tilakam ధరించాలి. కుంకుమ ధరించడం ఇంకా శ్రేష్టం. సర్వేజనా సుఖినో భవంతు. Like, share and subscribe.